నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జిల్లాలో కురిసిన భారీ వర్షాల పట్ల అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య తెలిపారు. జిల్లాలో కురిసిన వర్షాల పట్ల అన్ని శాఖలు అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అధికారులకు ఆదేశించారు. గురువారం సంగారెడ్డి పట్టణ పరిధిలోని రేణిగుంట, ఎర్రకుంట చెరువుల వరద నీటితో పొంగిపొర్లుతున్న నేపథ్యంలో కలెక్టర్ స్వయంగా పర్యటించారు. రేణిగుంట చెరువులో ఏర్పడిన గండిని పరిశీలించిన కలెక్టర్ తక్షణ మరమ్మతులు చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. చెరువు కట్టలు తెగిపోకుండా చర్యలు తీసుకోవాలని, నీరు సవ్యంగా కిందికి పారేలా మార్గాలు కల్పించాలని సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, వాగులు, చెరువులు, కుంటల వద్దకు ప్రజలు వెళ్లకుండా ముందస్తు హెచ్చరికలు జారీ చేయాలని, రెవెన్యూ, పోలీస్, నీటిపారుదల శాఖ, మున్సిపల్ శాఖలు సమస్యలతో కట్టుదిట్టమైన బందోబస్తు చర్యలు చేపట్టాలని కలెక్టర్ స్పష్టం చేశారు. జిల్లా కార్యాలయ భవన సముదాయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయబడిందని కలెక్టర్ తెలిపారు. ఇంటింటికి తిరిగి ఇంటెన్స్ జ్వర సర్వేలు నిర్వహించి సత్వర చికిత్స అందించాలని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, సామాజిక ఆరోగ్య కేంద్రాలలో అన్ని ముఖ్యమైన మందులు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని అన్నారు. తండాలలో గర్భిణీ స్త్రీలు at expected date of delivery నిశితంగా పర్యవేక్షణలో ఉండాలని వైద్య అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు రోజువారీగా తాండాలను సందర్శించి గర్భిణీ స్త్రీల ఆరోగ్య పరిస్థితుల నివేదికలను సమర్పించాలని తెలిపారు. తండాలలో గర్భిణీ స్త్రీలు ఎటువంటి ప్రమాద పరిస్థితి ఎదుర్కొంటున్నా ముందస్తు వైద్య చర్యలు చేపట్టాలని, ప్రతి కేసును నిశితంగా పర్యవేక్షించి తల్లి బిడ్డల రక్షణకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని వైద్య అధికారులను ఆదేశించారు. మున్సిపాలిటీలు అండ్ గ్రామ పంచాయతీ ప్రాంతాలలో వర్షపు నీటి నిలువలు లేకుండా ఎప్పటికప్పుడు తొలగించే చర్యలు చేపట్టాలని కలెక్టర్ స్పష్టం చేశారు. ప్రధాన జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు, గ్రామీణ రహదారులన్నీ క్షేత్రస్థాయిలో తనిఖీ చేయాలని are and B, Panchayati Raj అధికారులను ఆదేశించారు. వాహన రాకపోకలకు ఆటంకం కలగకుండా రహదారులు భద్రత, మరమ్మతుల తక్షణ చర్యలు చేపట్టాలని తెలిపారు. తాత్కాలిక మరమ్మతులు నలభై ఎనిమిది గంటల్లోపు పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రవీందర్ రెడ్డి, సంగారెడ్డి తహసీల్దార్ జయరాం, మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి, సంబంధిత శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
ఇవన్నీ క్లియర్. ఇది లాస్ట్ టైం హౌసింగ్ బోర్డు వాళ్ళు అంతే, చాలా సంవత్సరాలు హౌసింగ్ బోర్డు వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తారు.
ఎప్పుడన్నా వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు ఇట్లా ఈ రోడ్డు మీద వస్తుంది.
ఈ రో ఒకటి దీనికి సంబంధం
పంటకు అవసరం ఉన్నప్పుడే తీయమంటారు మేడం. మనము బ్రేక్ కావాలని ఇప్పుడు టెంపరీగా రెండు మూడు రోజులు అవుతుంది.
ఛానల్స్ లాగా ఏం లేవు, జస్ట్ ఓపెన్.
ఓకే.
వాటర్ ఎంత వచ్చింది ఇక్కడ?
మేడం, ఇది మాసానికి ఉంటుంది మేడం. ఆల్మోస్ట్ ఇది కూడా.
చేశారు. రెండు కలిపి ఆల్మోస్ట్.
సార్, ఇది.